జనరల్ ఇప్పుడు దాకా మీరు బొటిక్కి వెళ్ళి ఉంటారు కదా, రైట్? శారీస్కో లేకపోతే డిఫరెంట్ ఐటమ్స్కి ఇది కైండ్ ఆఫ్ కర్టెన్స్ బొటిక్ అనుకోవచ్చు, right?
ఆహా!
This is first, one of the first in Hyderabad.
హుహు.
మీరు చూడొచ్చు ఇక్కడ స్టోన్తో ఇది.
ఆ! సో, ఇప్పటి వరకు మేము కాస్ట్యూమ్స్‌కి డిజైనింగ్ ప్రిఫర్ చేసాము కస్టమైజ్డ్‌గా.
అవును.
కానీ ఇప్పుడేంటి కర్టెన్స్‌కి కూడా డిజైనింగ్ చూడబోతున్నాం ఇక్కడ.
ఎగ్జాక్ట్లీ.
ఓహ్! కలర్ కాంబినేషన్ బావుంది. ఇక్కడ ఉన్న వర్క్ బావుంది. ఎలా ఉందంటే చాలా క్లాసీగా ఉంది. యాక్చువల్లీ ఇలాంటి డ్రెస్ నేను ఎందుకు అనిపిస్తుంది. ఎందుకండి కర్టెన్సే ఇంత రిచ్‌గా పెట్టారు మీరు.
<laughs> ఎస్,
అప్పుడు కాంపిటీషన్ ఎక్కువ అయితది కదా! ఇప్పుడు మనం దాన్ని మెయింటైన్ చేయాలి కూడా.
ఎగ్జాక్ట్లీ.
సో, నాకు ఫస్ట్ ఇవి మనం చూడబోతున్నాం.
అంటే
ఓకే.
అవును.
కానీ దీని మెయింటెనెన్స్ గురించి ఫస్ట్ మనం మాట్లాడాలి.
ఎస్,
సో, ఏంటి దాని గురించి ఎటువంటి కేర్ తీసుకోవాలి? Because ఇది కొనేయాలనే ఆతృత వస్తుంది మరి ఇప్పుడు.
అవును. అవును. ఇవి యాక్చువల్లీ ప్రీమియం అండి.
హుహు.
అండ్ మెయింటెనెన్స్ కూడా it's not మనం ఏదో వెళ్ళేసి దులిపి అట్లా ఉండగదు.
ఆహా!
వీటికి సపరేట్గా వీటికి చేసే వాళ్ళు ఉంటారు. Will need to send to them and they will make it. Yes.
Okay. So, మనమైతే పర్సనల్‌గా దీన్ని క్లీన్ చేయొద్దు.
దీన్ని మనం ఉతకడము, బకెట్లు వేసి పిండడం అలా చేసామంటే అన్నీ పోతాయి.
<laughs> ఓకే.
సో ప్రీమియం థింగ్స్ అన్నీ కూడా మనం బయట ఇస్తాం కాబట్టి మెయింటెనెన్స్కి ఇవి కూడా అంతే ఇస్తాము.
హుహు.
అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు even yeah, printable and stone both mix అనమాట.
yes. మనం చూద్దాం ఇప్పుడు కొన్ని designs. ఓహ్! బావుందండి.
యా
ఏంటి ఇవి కర్టెన్సా అని అనిపిస్తుంది నాకు నిజంగానే.
యా ట్రూ.
చాలా బావుంది. ట్రాన్స్‌పరెంట్‌గా ఉంది అంటే ఇప్పుడు దీన్ని ఎక్కడ మనం విండోస్‌కి ప్రిఫర్ చేయాలా?
ఎక్కడ వాడచ్చు అంటే ఈ షీర్స్ ఏంటంటే ఫ్రంట్ ఇది వాడతాము.
హ్మ్.
ఇప్పుడు బ్యాక్ సైడ్ ప్లెయిన్ వాడుకున్నాం అనుకోండి, బ్యాక్ సైడ్ బ్లాక్అవుట్ అంటాము.
హుహు. హుహు. హ్మ్.
మీకు ఎక్కడా కూడా లైటింగ్ రాదు, మీకు బ్లాక్అవుట్ అంటారు.
హ్మ్.
ఫ్రంట్ షీర్ వేస్తాము.
ఓహ్!
ఇది డిజైనర్గా వెళ్ళామనుకోండి, వెనక వైపు వేసేది మనం ప్లెయిన్గా వెళ్తాం సింపుల్గా, సో that ఇది మీకు బాగా హైలైట్ అవుతుంది.
ఓకే. హుహు.
అండ్ ఈ ఎక్స్పీరియన్స్ ఇంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఎవ్రీథింగ్ is customizable అండి.
హ్మ్.
ఈవెన్ ఇది కూడా నాకు ఈ ప్యాటర్న్ వద్దు, ఇంకో ప్యాటర్న్, you'll get it.
అవును. You said that actually.
Okay, ఇవన్నీ కూడా మీకు అర్థం కావడానికి పెట్టినవే కానీ డిజైన్స్ అనేది ఎండ్లెస్.
Yeah! ఇది కూడా బావుందండి. ఇది కూడా చాలా బావుందండి. And quality of the cloth is like superb తెలుసా? ఎంత బావుందో.
యా,
మనం వేసుకున్న బట్టల్లో కూడా ఇంత క్వాలిటీ ఉంటదా అని డౌట్ వస్తుంది నాకు. So good.
దీన్ని ఎంబోస్డ్ అని కూడా అంటారు. You can touch and feel the difference.
Embossed. Okay. So, embossed అంటేనే మనం we can feel the design actually. అంతే కదా?
Yes yes yes
So, yeah! It's good. So, ఇక్కడ ఇంకొకటి చూద్దాము.
yes.
మొత్తం మోతీ ఉంది కదా దీనికి, పర్ల్స్ ఉన్నాయి.
Pearls పర్ల్స్ చూడండి, ఇవి కూడా పర్ల్స్ స్టిచ్ చేస్తున్నాయి.
అబ్బా! ఎంత అట్రాక్టివ్ ఉన్నాయో. God! Very attractive. Very attractive.
ఇవన్నీ కూడా సపోజ్ మీ కలర్, ఇంట్లో ఉన్న థీమ్ని బట్టి ఈ కలర్స్ అన్ని చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే. సో, ఇలా మనం క్యూబ్స్‌గా పెట్టుకున్నాం.
అవును.
క్యూట్‌గా బావుంది.
లేదు ఈ క్యూబ్ కలర్ చేంజ్ చేయాలనుకున్నామా, We can make it.
హ్మ్. So ఇప్పుడు ఈ ఎలా ఉన్నాయంటే ఇవి కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుందేమో అనిపిస్తుంది
డెఫినెట్గా కాస్టింగ్ ఉంటుంది, బట్ దాని దగ్గర యూనిక్నెస్, రిచ్నెస్, మీ ఇంట్లో ఎన్విరాన్మెంట్ మొత్తం మారిపోతుంది.
కదా.
వావ్ ఫీల్ ఉంటుంది, ప్లెజెంట్ ఫీల్ ఉంటుంది డెఫినెట్గా.
Wow feel, pleasant feel. నాకు ఇక్కడ ఇవి డెమోస్ చూస్తుంటేనే అర్థమవుతుంది. సో ఇంట్లో మనం ఇలాంటివి పెడితే ఇంకా ఏ రేంజ్లో ఉంటుందో అర్థమైపోతుంది. ఆ లెవెల్ ఒక రేంజ్ అండి అసలు కదా.
Yeah, yes, you can see this అండి.
right. So ఇది చూడండి, ఇది ఇంకా బాగుంది.
యా
నేను డ్రెస్ కుట్టించుకుంటా అట్లాగే ఉంది.
యా మీ డ్రెస్సులో ఇలాంటివి ఉంటాయి కదా, మీరు చూడండి బ్యాక్. ఇది స్టిచ్ చేసింది యాక్చువల్లీ.
యా,
ఓకే,
ఎంత బాగుందో చూడండి అసలు. ఇంటికి వచ్చిన వాళ్ళు కర్టన్స్ చూస్తూ కూర్చోవాలేమో, టీవీ చూడరు అనుకుంటా. ఓకే,
యా, ఇంకా వీటికి ఎండ్లెస్ అండి, డిజైన్స్ అనేవి ఎండ్లెస్. ఓకే, చూడాలి కానీ మీకు చూసే ఓపిక ఉండాలి.
నాకు ఓపిక కన్ఫామ్గా ఆటోమేటిక్గా జనరేట్ అయిపోతుంది. మా ఆడవాళ్ళకి వచ్చేస్తుందండి ఇలాంటివి చూసినప్పుడు.
యా, నేను డెఫినెట్గా చెప్తాను, ఈ కైండ్ ఆఫ్ మీరు మన హైదరాబాద్లో ఎక్కడ చూసుండరు.
నేను చూడలేదండి ఈ క్వాలిటీ అండ్ ఈ డిజైన్స్ కావచ్చు and the work. I can feel, I can touch and feel the work actually, and it was also giving the pleasant feel actually because of the colour combination చెప్పొచ్చు.
Yes,
అండ్ ఈ ఎంబ్రాయిడరీ వర్క్స్ చూసారా, ఇప్పుడు దీంట్లో కూడా నేను చాలా వేరియేషన్స్ చూసాను.
and
ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఇచ్చారు దీంట్లో మళ్ళా ట్రాన్స్పరెంట్గా నెట్టెడ్లో.
yes,
దీని వెనక the idea creator ఎవరో తెలుసుకోవాలని ఉంది నాకు.
yeah, simple అండి. ఆర్కిటెక్ట్స్ కొంతమంది ఉంటారు, వాళ్ళు డిజైన్ చేస్తారు, నాకు ఈ డిజైనే కావాలని వస్తారు. అండ్ then నేను చెప్పాను కదా ప్రతిదీ టైం పడుతుందని, 1 month. కొన్ని మేము మా దగ్గర ఉన్న డిజైనర్స్ చేస్తే, కొన్ని మాకు ఆర్కిటెక్ట్స్ are interior designers వల్ల కూడా డిజైన్స్ పుడతాయి.
సో పర్ఫెక్ట్ టీమ్ ఉంది మీ దగ్గర చెప్పాలంటే.
యా.